Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి gummadikaya pulusu అండి. నార్మల్గా గుమ్మడికాయతో అందరూ స్వీట్ చేసుకొని తింటుంటారు. అలా స్వీట్ మాత్రమే కాకుండా ఇలా కర్రీలా కూడా చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ gummadikaya pulusu కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేసేద్దామా? బూడిద గుమ్మడికాయ కాకుండా ఇలా ఎల్లో కలర్లో ఉండే గుమ్మడికాయ తీసుకుంటే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఫస్ట్ ఈ గుమ్మడికాయని ఇలా కట్ చేసేసి పైన పీల్ని తీసేయాలి. ఈ పీల్ తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుంది. నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పైన పీల్నంతా చాక్తో తీసేస్తున్నా. ఈ సైజ్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఈ పీసెస్ని వాటర్తో వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని ఆవాలు చిట్టుపట్టమన్న తర్వాత కరివేపాకు, ఆనియన్స్, అలాగే ఒక 2 పచ్చిమిర్చి స్లైసెస్ని యాడ్ చేస్తున్నా. అలాగే ఒక 3 వెల్లుల్లి క్రష్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టొమాటోని పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ని వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి టొమాటోని సాఫ్ట్గా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత చూసామంటే టొమాటో సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇందులో పంప్కిన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కలను వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఈ పీసెస్ని ఒక 5 మినిట్స్ పాటు లిడ్ క్లోజ్ చేసి కుక్ చేసుకోవాలి. ఈ కుక్ అవటానికి ఎక్కువ టైం ఏం పట్టదు, త్వరగానే కుక్ అయిపోతాయి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసామంటే ఒక 50% వరకు కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేస్తున్నా. నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు కారాన్ని వేశాను. మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీసెస్కి కారం బాగా పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసి ఆయిల్లో ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్లో సాల్ట్ 1 స్పూన్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఇంకొక 1 స్పూన్ వరకు యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పులుపుకు తగినంత చింతపండు పులుసుని వేసుకోవాలి. ఈ గుమ్మడికాయలో బీటా కెరోటిన్, విటమిన్ సి ఉంటుంది. దీనివల్ల కళ్ళకి, చర్మానికి చాలా మేలు చేస్తుంది.
కాబట్టి తప్పకుండా అప్పుడప్పుడు అయినా ఈ గుమ్మడికాయ కర్రీ అయినా లేదా గుమ్మడికాయతో జ్యూస్నైనా చేసుకుని తిన్నారంటే హెల్త్కి చాలా మంచిది. చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత ఈ పీసెస్ని మునిగే వరకు ఒక స్మాల్ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత సాల్ట్, కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత చూసారంటే పులుసు కొంచెం చిక్కబడుతుంది. ఈ టైంలో ఒక 1 స్పూన్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం వేయటం వల్ల పులుసు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసి ఇంకో 2 మినిట్స్ వరకు ఈ పులుసుని కుక్ చేసుకోవాలి. కొంచెం పలుచగా ఉంది కదా, చిక్కగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత పులుసు అనేది ఇంకొంచెం చిక్కబడుతుంది. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే థిక్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే హెల్దీ gummadikaya pulusu రెసిపీ రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.